ఈరోజు ఒక ప్రెస్టీజియస్ రెస్టారెంట్లో పర్ఫామ్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. దీని పేరు తాన్సేన్. ఒకసారి అంబియన్స్ అంతా చూపి. సో నిన్న ఈ టూ త్రీ డేస్ క్రితం నేను ఒక వ్యక్తిని కలిసా. ఒక చాలా పెద్ద బిజినెస్ మ్యాన్, now retired అయిపోయి ఉన్నాడు. సో అతను నాకు ఒక విషయం చెప్పాడు. ఆ విషయం గురించి చెప్పే కంటే ముందు అతని ఇంట్లో గోడ మీద ఒక పెద్ద కొటేషన్ చూసిన. ఆ కొటేషన్ ఏందో నేను చదువుతా ఇప్పుడు. The real name of happiness is contentment. So ఒక హ్యాపీనెస్కి ఉన్న నిజమైన పేరు ఏంటంటే తృప్తిగా ఉండడం. సో ఉన్నది అంగీకరించినప్పుడే తృప్తి వస్తుంది. ఆయన నాతో చెప్పాడనమాట, నేను నీ టాక్స్ విన్నాను, ఊరికి నిన్ను కలవాలని నేను పిలిపించాను, పెద్ద కారణం ఏమీ లేదు, నేనే వద్దాం అనుకున్నాను కానీ నాకు వయసు వల్ల రాలేకపోయాను, ఏమనుకోవద్దు. నిన్నాను సరే అలాంటిది ఏమీ లేదు సార్. అతని ఇల్లు చాలా బాగుంది, బ్యూటిఫుల్ పెయింటింగ్స్ అవన్నీ ఉన్నాయి. అతను నాకు ఒక మాట చెప్పాడు. సో ఈ స్టేట్మెంట్ ఎందుకు నేను పెట్టుకున్నానో నీకు చెప్పాలనుకుంటున్నా, వీలైతే దీని మీద ఒక చిన్న వ్యాఖ్య చెయ్యి నీ యొక్క అవగాహనలో నుంచి అన్నాడు. నేను చెప్పాను సరే. So the real name of happiness is contentment. ఇది నాకు ఇన్నేళ్ల తర్వాత కానీ నాకు బోధపడలేదు. నేను చాలా యవ్వనంలో ఉన్నప్పుడు, చాలా అత్యంత ఉత్సాహంగా ఉన్నప్పుడు నేను అనుకున్నాను నా లైఫ్లోకి ఒక ఉద్యోగం వస్తే నేను తృప్తిగా ఉంటానని. ఆ తర్వాత మళ్ళీ అనుకున్నాను కొంత సరిపోయిన డబ్బు వస్తే తృప్తిగా ఉంటానని. డబ్బు కూడా వచ్చింది, ఇంకా డబ్బు వస్తే తృప్తిగా ఉంటుంది అనిపించి ఒక కంపెనీ పెట్టాను. ఆ తర్వాత నా చుట్టూ అందరు తృప్తిగా ఉన్నారు, కానీ ఈ దేనికోసమైతే నా జీవన ప్రయాణాన్ని మొదలుపెట్టానో అది మాత్రం నాకు అనిపించేది ఆ వ్యాక్యూమ్ ఫీల్ అవ్వలేదని. ఆ తర్వాత నేను అనుకున్నాను పెళ్లి చేసుకుంటే తృప్తి వస్తుంది. పెళ్లి చేసుకున్నాను, పిల్లలంతా వెరీ హ్యాపీ, అందరూ వేరే వేరే దేశాల్లో సెటిల్ అయ్యారు, ఎవ్రీథింగ్ is good. అయినా నేను ఆ తృప్తిని అనుభవించలే. ఆ తర్వాత నాకు అనిపించింది ఓ పెద్ద కంపెనీ పెడితే తృప్తి వస్తుందేమో, సర్వీస్ చేసే తృప్తి వస్తుందేమో, సోషల్ సర్వీస్ చేసే తృప్తి వస్తుందేమో, లే లేకపోతే ఒక పది మందిని చదివిపిస్తే తృప్తి వస్తుందేమో. సో ఇట్లాంటివన్నీ చెప్పండి.
Sir, this Tansen welcome drinks are ready.
Okay, thank you so much.
Yeah, welcome, sir.
<laughs> What is it called?
This uh, rose petal, Indian spicy, and tulsi and honey.
Thank you so much.
Yeah, welcome, sir.
Looking very beautiful. <laughs> Very nice. ఇది Tansen rose petal welcome drink అంట. చూడు ఎంత బాగుంది కప్పు. అయితే ఆ పెద్ద ఆయన నాకు చెప్పిన మాట నిజంగా రెజనేట్ అయింది. ఆయన నాతో ఒకటి చెప్పాడు, ఇన్ని చేసినా నేను తృప్తిగా లేనన్న భావన అర్థమైంది. కాకపోతే ఈ మధ్య కాలంలో నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలిసింది I'm satisfied. దానికి కారణం ఏంటంటే నాకు ఏదైతే ఉందో అది అనుభవిస్తున్నా తప్ప ఇంకేదో కావాలన్న ధ్యాస పోయిందన్నాడు. సో నిన్ను పిలవడానికి ఏకైక కారణం ఈ చిన్న విషయమే. నువ్వు ఉన్న దాంట్లో ఎంత తృప్తిగా ఉన్నావయ్యా అసలు. నిన్ను చూస్తే నా బాల్యం అంతా గుర్తొస్తుంది, నువ్వు నాకు ఒక ఇరవై ఐదేళ్ల క్రితం కలిసి ఉంటే ఎంత బాగుండేది. అట్లా ఆయన చాలా బ్యూటిఫుల్గా మాట్లాడాడు. అది వేరే సంగతి. కలిసి కాస్త పాటలు పాడుకున్నాం. ఆ తర్వాత నాకు ఒక Ramana Maharshi quote, so what is happiness? Happiness is the very nature of the self. Happiness and the self are not different. There is no happiness in any object of the world. అంటే ఈ ప్రపంచంలో ఉన్న ఏ వస్తువు కానీ, ఏ ఉద్యోగము కానీ, ఏ హోదా కానీ ఏది నీకు హ్యాపీనెస్ ఇవ్వదు. ఎందుకు హ్యాపీనెస్ ఉండదు అనే దానికి ఒక క్లియర్ కట్ డెఫినేషన్ ఉంది. ఆ క్లియర్ కట్ డెఫినేషన్ ఏంది అంటే, హైరార్కీ ఉన్న చోట హ్యాపీనెస్ ఉండదు. అంటే నీకంటే పై వాళ్ళు, నీకంటే కింది వాళ్ళు ఉన్నప్పుడు నీ మైండ్ ఎప్పుడు ఆ ఊగిసలాడుతూ ఉంటుంది. సో ఇక్కడ చాలా శబ్దాలు వస్తున్నాయి, కాస్త బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం. సో మనకంటే పైన ఉన్న వాళ్ళు, మనకంటే కింద ఉన్న వాళ్ళు ఉన్నారని మనం గుర్తిస్తే ఖచ్చితంగా మన మైండ్ కాస్త డోలాయ మనస్థితిలోకి వస్తుంది. తృప్తి ఎప్పుడు వస్తుంది? నువ్వు పై వాళ్ళని గుర్తించట్లే, కింది వాళ్ళని గుర్తించట్లే, నువ్వు జస్ట్ ఉన్న చోట హాయిగా ఉన్నావు అంతే, ఉన్నది అంగీకరిస్తున్నావు. అలాగని ఏ పని చేయకుండా సోమరవైతవని కాదు. సంపూర్ణమైన చైతన్యంలో నీకు ఏది సాధ్యమో అది చేస్తావు. కానీ పోలిక ఉండని కారణంగా నువ్వు గమ్మత్తైన తృప్తిని అనుభవిస్తావు అనమాట. సో ఆయన ఇంట్లో ఉన్న ఈ పెద్ద స్టేట్మెంటు నిజంగా నాకు నచ్చింది. ఆ స్టేట్మెంట్ ఇచ్చింది నేను ఫస్ట్ ఫ్రెడరిక్ నీషే అనుకున్న తర్వాత తెలిసింది హెన్రీ ఫ్రెడరిక్ ఎమీ అని. ఈరోజు అతని ఫోటో నేను థంబ్నెయిల్లో పెడతా. అంటే ఎంతరెందరు గొప్ప గొప్ప మహానుభావులు చాలా సింప్లిఫై చేసి చెప్పారు లైఫ్ని. ఎంత ఉంటే మనం తృప్తిగా ఉంటాం, దానికి పారామీటర్ ఏమిటి అసలు? There is no parameter. So the real name of happiness is contentment. ఇప్పుడు మొదలుపెట్టి యాభై ఏళ్ల తర్వాత తృప్తిగా ఉంటా అనుకున్నావా, నువ్వు పప్పులో కాలేసినట్టే. తృప్తిగా ఉండు, తృప్తిగా పనిచేయి, తృప్తిగా అనుభవిస్తూ, అట్లా తృప్తిగా నీ యొక్క అభివృద్ధిని అనుభవిస్తూ పోతే గనక నీ యొక్క అంతిమ క్షణం కూడా తృప్తిగానే ముగుస్తుంది. తృప్తి అన్నది నీ స్వభావం కావాలి. రమణ మహర్షి ఏం చెప్తున్నాడు? What is happiness? Happiness is the very nature of the self. ఈ ప్రపంచంలో ఒక్కటే నీకు అందుబాటులో ఉంది, that is you, yourself.
నువ్వు దాన్ని అంగీకరిస్తే, అందులో స్థితమైతే you are happy. So happiness and the self are not different. అంటే నేను సంతోషంగా ఉండడము, నేను రెండు వేరే వేరే కాదు. సో సంతోషము నా స్వభావం కావాలి. So that is the very revelation. చాలా గొప్ప మాట అది. నేను అందుకే ఈ ప్రపంచంలో ఉన్న రకరకాల ఫిలాసఫర్స్ని ఎవరెవరిని చూసిన తర్వాత అల్టిమేట్గా రమణ మహర్షి స్థితిని నేను జీవితకాలం అనుభవించాలని నిర్ణయం తీసుకున్నా, అలాగే జీవిస్తున్నా కూడా. రమణ మహర్షి యొక్క జీవన విధానాన్ని కదా, స్థితిని. నాకు మిగతా అందరిలో స్థితి కనబడలే. వెరీ ప్రఫౌండ్ జీవన విధానాలు కనిపించింది, స్టేట్మెంట్స్ కనిపించింది, ఒక ఉద్విగ్నత కనిపించింది, స్టైల్ స్టేట్మెంట్స్ కనిపించింది. రమణ మహర్షి నాకు ఎట్లా కనిపించాడు అంటే ఆకాశాన్ని చూసినట్టు అనిపించాడు. అందుకే నోట్స్ ఆఫ్ ముషిన్లలో రాసుకున్న రమణ మహర్షి నా హృదయం అని. మనసు కాదు. మనసు నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు చేస్తారు. ఇప్పుడు నేను రకరకాల పనులు పెట్టుకున్నాను, పుస్తక రచన రాస్తున్నాను, లేకపోతే పెయింటింగ్స్ వేస్తాను. ఇదంతా సరదాకి, తృప్తి కోసం కాదు. తృప్తిగానే ఉన్నా, హండ్రెడ్ పర్సెంట్ తృప్తిగానే ఉన్నా, అందులో ఏ సందేహం లేదు. ఇది ఎవరికి ప్రూవ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అలాగని నేను దేనికి అగేనిస్ట్ కాదు. ఇప్పుడు రమణ మహర్షి ఏమి కోరుకోలేదు, ఎన్నొచ్చాయి తన లైఫ్లోకి, వాటితో అటాచ్మెంట్ లేకుండా జస్ట్ అనుభవించి వెళ్ళిపోయాడు అంతే. ఇప్పుడు ఇది ఎవరిదో, ఈ దిమ్మె ఎవరిదో, ఈ బిల్డింగ్ ఎవరిదో, ఇక్కడ పర్ఫామ్ చేయడానికి వచ్చిన రాగానే నన్ను ఒక పర్ఫార్మర్ గుర్తించారు, నా చేతికి బ్యాండ్ వేశారు, టైసన్ వీడియో తీస్తున్నాడు వాడి చేతికి బ్యాండ్ వేశారు, మాకు లోపలికి బయటికి ఎంట్రీ ఫ్రీ ఉంటుంది, ఎవరో దేశ విదేశాల నుంచి గెస్ట్లు వస్తున్నారు. So something is happening. అయినప్పటికీ ఇదేమి గర్వం అనుకోవద్దు, అహం అనుకోవద్దు. నీకు సాధ్యమైంది నువ్వు చేస్తున్నావు, వాళ్ళకి సాధ్యమైంది వాళ్ళు కట్టారు, ఎవరికి సాధ్యమైంది వాళ్ళు చేస్తున్నారు. అందరూ ఎవరెవరికి సాధ్యమైంది అవి చేయడం వల్ల మన ప్రపంచం ఎంత అందంగా ఉంది అని అర్థమవుతుంది నాకు. సో ఆ పెద్ద ఆయన నాతో ఒకటే చెప్పాడు, నిన్ను చూసినప్పుడు నాకు మనిషి కనబడలేదే, తృప్తే కనిపించింది, you are so satisfied. ఆ చిన్న రూమ్లో ఆ పెయింటింగ్స్ మధ్యన ఆ చెత్త మధ్యన ఎంత బాగుంటావు అసలు. సో మనం తృప్తిగా ఉన్నప్పుడు చిన్న ప్రదేశమైనా పెద్ద ప్రదేశమైనా ఒక జలపాతమైన ఏదైనా నువ్వు తృప్తిగానే ఉండి అనుభవిస్తావు. తృప్తి కోసం అన్నప్పుడు మొత్తం కాంటెక్స్ట్ మారిపోతుంది. ఎక్స్పెక్టేషన్ నుంచి, ఛాయిస్ నుంచి తృప్తి కోసం అనే ఒక ఆలోచన బయలుదేరుతుంది. ఎంత బాగుంది అసలు లైఫ్, ఇంతకంటే ఏం అక్కర్లేదు. పని ఎలాగుంది, సో ఇంతకంటే ఏం అక్కర్లేదంటే పని చేయనని కాదు, పని చేయడం ద్వారా రావాల్సింది ఏదో వస్తుంది. అది డబ్బు కావచ్చు, పేరు ప్రఖ్యాతులు కావచ్చు, క్రిటిసిజం కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు. కానీ దాంతో మనల్ని మనం జోడించుకోకుండా అవసరం మేరకు వాడుకొని పక్కకు జరపాలన్న ఒక సంపూర్ణ ఎరుకైతే ఖచ్చితంగా కలిగింది.
రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఒక్క క్షణం కూడా నాకు ఈ ఎరుక తప్పనిపించలే, ఒక్క క్షణం కూడా నేను బాధపడలే, ఒక క్షణం నన్ను నేను బ్లఫ్ చేసుకోలేదు, ఒక క్షణం కూడా నేను వేరే వాళ్ళకి నా గురించి గొప్పలు చెప్పుకోలేదు. అయినప్పటికీ సంథింగ్ is happening కదా, how beautiful it is. So ఒకసారి లోపల రెస్టారెంట్ అందాన్ని చూద్దాం, చూసిన తర్వాత బాయ్ చెప్పుకుందాం. Tyson follow me. నారాయణతే నమో నమో. సో ఇది ఓరిస్ వాళ్ళ రెస్టారెంట్. ఇది నేను సిటీకి వచ్చిన కొత్తలో వీళ్ళకి సంబంధించిన ఒకనొక చిన్న రెస్టారెంట్ బషీర్బాగ్లో ఉండేది. సో అక్కడ నేను పెయింటింగ్స్ వేస్తూ ఉండేవాడిని. అంటే రోడ్డు మీద మన ఇట్లా గేటు పక్కన కూర్చొని. ఇప్పుడు వాళ్ళ రెస్టారెంట్లోనే పర్ఫామ్ చేయడానికి పిలిస్తే నేను చాలా సంతోషపడ్డాను. రియల్లీ బ్యూటిఫుల్ అస్సలు. సో మంచి ఆర్ట్ ఎవ్రీవేర్. సో అంతే ప్రస్తుతానికి, మళ్ళీ కలుసుకుందాం. రీసా రసవైసా.